Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ పదిహేడు పద్దెనిమిది తేదీలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం అటు పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్ళిపోతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో తక్కువగానే ఉండే అవకాశాలున్నాయని, ఇటు నైరుతి ఋతుపవనాలు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో చురుగ్గా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రాగల రెండు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉండే అవకాశాలున్నాయని, చాలా చోట్ల పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో కూడా అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తా తీరం వెంబడి మాత్రం నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలున్నాయని, ఆ గాలుల పట్ల రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల రెండు రోజులు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా అక్కడక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండే అవకాశాలున్నాయని అటు ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాగల రెండు రోజులు ఉండే అవకాశాలున్నాయని అటు నైరుతి ఋతుపవనాలు చురుగ్గా మారినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో తక్కువ వర్షాలే ఉండే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు వర్షాలు రాగల రెండు రోజులు ఉండే అవకాశాలు ఉన్నాయని, ఈ వర్షాలు ఎక్కువగా తీర ప్రాంతాల్లో ఈదురుగాలతో కూడిన జల్లులు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు తెలంగాణలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం ఇటు ఉత్తరాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో మాత్రం వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే రాగల రెండు రోజులు తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు నైరుతి ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో చురుగ్గా కొనసాగుతున్నాయని, వాటి ప్రభావంతోనే నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు తీరం వెంబడి వీచే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.